గుడ్ ఆఫ్టర్నూన్ అండి నిన్న మాకు రాయదుర్గం పోలీస్ స్టేషన్ నుంచి ఒక జీరో ఎఫ్ఐఆర్ రావడం జరిగింది అక్కడ ఒక విక్టీము జైజోర్ ట్వంటీ వన్ టు ట్వంటీ టూ ఇయర్స్ ఈ ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన కొరియోగ్రాఫర్ ఎవరైతే జానీ మాస్టర్ ఉన్నారో ఆయన ఆమెని సెక్స్వల్గా అబ్యూజ్ చేసినట్టుగా థ్రెటర్నింగ్ చేసినట్టుగా వర్క్ లో థన్ చేసినట్టుగా సెక్సల్ అభ్యూస్ చేసినట్టుగా మాకు హీరో ఎఫైఆర్ అయ్యి మాకు ఇక్కడికి రావడం జరిగింది మాకు ఇక్కడ నిన్న మేము కూడా ఇక్కడ ఎఫైఆర్ చేసినాము దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము యాజ్ పర్ ఇన్వెస్టిగేషన్ వచ్చిన ఎవిడెన్స్ని బట్టి ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాము దీంట్లో విక్టిమ్ ఎవరైతున్నారో విక్టిమ్ ఎగ్జామిన్ చేయాల్ చేయాల్సి ఉంది ఎవిడెన్స్ కలెక్ట్ చేయాల్సి ఉంది యాజ్ పర్ ఎవిడెన్స్ కలెక్టెడ్ ఎవిడెన్స్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ప్రొసీడ్ అవుతాం అదే వర్క్ ప్లేస్ లో సైన్స్ సెక్సువల్ అబ్యూజ్ చేసినట్టుగా తర్వాత థ్రెటన్ చేసినట్టుగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాన్ని బేస్ చేసుకొని మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాం మీరు సంప్రదించే ప్రయత్నం ఏం చేస్తారు అటు లేకపోతే యువతి స్టేట్మెంట్ ఏమైనా చేస్తాం అది ఇన్వెస్టిగేషన్ లో భాగంగా చేస్తాం ముందుగా ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకొని ఆ ఎవిడెన్స్ బేస్ చేసుకుని ఏముందో ఫర్దర్ గా ప్రొసీడ్ అవుతాం కాంటాక్ట్ చేసే లేదు ముందు మేము ఒక ఎవిడెన్స్ కావాలి కదా మీ టీమ్ని కానీ ఇచ్చే ఎవిడెన్స్ని బట్టి స్టేట్మెంట్ స్టేట్మెంట్ని బట్టి ఏముంది అండి చూస్తాం వచ్చింది సార్ ఇక్కడ థ్యాంక్ యూ వచ్చినారు వచ్చినారు ప్రజెంట్ లేనని చెప్తున్నారు అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నా వస్తానని చెప్తున్నారు చేస్తాను యాజ్ పర్ ప్రొసీజర్ ఏముందో అది చేస్తాం థ్యాంక్ యూ